హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ కుట్టడం అనేది చాలా ఈజీ అన్నమాట. మీరు కుట్టేస్తారు. ఈ అవుట్లైన్ అనేది కంపల్సరీగా ఇలా అవుట్లైన్ కుట్టిన తర్వాత మీరు చైన్ స్టిచ్ అనేది ఒక ఆకు అనేది కుట్టండి. ఒక ఆకు అనేది కుట్టిన తర్వాత దాని లోపల అనేది ఒక చైన్ స్టిచ్ అనేది కుట్టాలి. ఆ చైన్ స్టిచ్ కుట్టంగానే మీకు ఇక్కడ నుంచి వర్క్ అనేది మొదలవుతుంది. ఈ వర్క్ ఎలా ఉందో అలాగే వస్తుంది my dear friends, దానికన్నా ఫినిషింగ్ వస్తుంది. కానీ అక్కడ బీట్స్ అనేవి కొంచెం వేరే బీట్స్ అన్నమాట, అందువల్ల ఆ వర్క్ అనేది అలా ఉంది. ఇది చూడండి, కాటా వర్క్ అంటారు. అటు ఇటు అనేది స్టిచెస్ అనేవి వేసుకుంటూ ఈ కట్ వర్క్ లాగా, అంటే హైట్ రావడానికి అటు ఇటు అనేది చైన్ స్టిచ్ మీద ఈ కుట్టు అనేది కంపల్సరీ కుట్టండి. కుట్టిన తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ అనేది మొదలైపోతుంది. చాలా ఈజీ అన్నమాట. చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ చూసారా, పైకి వెళ్ళి రెండు కుట్లు, మళ్ళీ వెనకాల రెండు కుట్లు ఆ లైన్ మీదే, మళ్ళీ పైన లోపల ఒకటి బయట ఒకటి కుట్టు, మళ్ళీ వెనకాల రెండు కుట్లు, ఇలాగే ఒకటి రెండు. దీన్ని ముద్ద కుట్టు కూడా అంటారు అన్నమాట. అంటే మనం లోడింగ్ అంటాము కానీ ముద్ద కుట్టు కూడా అంటారు. చూడండి, ఒకటి రెండు, మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ లోపల ఒకటి బయట ఒకటి, ఇలా రెండు రెండు కుట్లు అనేవి కుట్టుకుంటూ కరెక్ట్గా క్రాస్ అనేది చేసుకుంటూ ఇలా నిండుగా నింపుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ ఒకటి రెండు కుట్లు అన్నమాట. ఇది మీకు అర్థమైపోతుంది చూడండి జాగ్రత్తగా. లోపల ఒకటి బయట ఒక కుట్టు వేసి వెనకాల రెండు కుట్లు కుట్టడం, అలాగే లోపల బయట మళ్ళీ వెనకాల రెండు, ఇలాగే ముద్ద ముద్దగా ఈ లోడింగ్ అనేది చేసుకుంటూ వచ్చేయడమే. చాలా easy work my dear friends, మీరు ఈజీగా చేస్తారు. మగ్గం వర్క్ మెటీరియల్ కావాలన్నా డిస్క్రిప్షన్లో మీకు వీడియో అనేది ఉంది, చక్కగా చూడండి, మీకు అర్థమైపోతుంది. డిజైన్ పేపర్స్ కావాలన్నా అందరికీ సరిపోయే డిజైన్ పేపర్స్ అవన్నీ కావాలన్నా కూడా చక్కగా డిస్క్రిప్షన్లో రెండు వీడియోస్ అనేవి ఉన్నాయి. అవి చూస్తే మీకు ఈ పూర్తిగా ఈ మెటీరియల్ గురించి, ఈ డిజైన్ పేపర్స్ అందరికీ యూజ్ అయ్యే అతి తక్కువ ధరలో కావాలన్నా కూడా చక్కగా పొందవచ్చు. చూడండి, వెనకాల రెండు కుట్లు, మళ్ళీ లోపల అంటే లోపల ఫస్ట్ ఒక స్టిచ్చు, తర్వాత బయట ఒకటి, మళ్ళీ వెనకాల రెండు. ఇది ముద్ద కుట్టు లోడింగ్ అంటారనమాట ఈ వర్క్ అంతా. ఈ లోడింగ్ అనేది మీరు చక్కగా చేసుకుంటూ ఈ ముద్ద ముద్దగా కరెక్ట్గా ఫిల్డింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోతే వెనకాల రెండు కుట్లు అనేవి మళ్ళీ లోపల ఒకటి బయట ఒకటి, ఇలాగే లోడింగ్ అనేది ఆకు అంతా కంప్లీట్ చేసేయండి. చేసేసిన తర్వాత చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాగే మీరు ఒకటి రెండు రెండు కుట్లు అనేవి వెనకాల రెండు కుట్లు బయట రెండు కుట్లు ఇలాగే లోడింగ్ అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వర్క్ చూడండి ఎలా వచ్చిందో నేను చూపిస్తున్నాను. ఇక్కడ అనేది జర్దోసి అనేది కంపల్సరీగా చిన్న చిన్న ముక్కలే తీసుకోండి మీరు. ఇలా కాటన్ దారంతో రెండు కుట్లు కుట్టి చక్కగా ఇలా అనేది ఈ స్టిచ్ అనేది ఇలా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా అనేది చిన్న చిన్న ముక్కలే చిన్న చిన్న ముక్కలే మీరు యాడ్ చేసుకుంటూ వెళ్ళండి, పెద్ద ముక్క వేయాల్సిన అవసరం లేదు కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో. అలా అనేది చిన్న చిన్న ముక్కలు అనేవి ఒక్కొక్క ముక్క అనేది కుట్టుకుంటూ వెళ్ళిన తర్వాత ఇలా కొంచెం గ్యాప్ అనేది ఇవ్వాలి. ఈ గ్యాప్ ఎందుకు ఇస్తున్నానో మీకు తెలిసిద్ది అనమాట ఆ కుట్టు అనేది. ఇక్కడ చూడండి, ఇలా అనేది ఇలా కుట్టు అనేది వేసేసిన తర్వాత వెనకాల ఎండ్ not అనేది వేసేయాలి. ఇక్కడ వేసేసిన తర్వాత చూడండి, పైనుంచి చూడండి, ఇక్కడ రెండు కాటన్ కాటన్ దారంతో రెండు కుట్లు కుట్టిన తర్వాత ఇలా మూడు బీట్స్ అనేవి వదిలేసి వెనకాల రెండు స్టిచ్చెస్ అనమాట.
చూసారా, మళ్ళీ రెండు కుట్లు అనేవి కుట్టిన తర్వాత మూడు బీట్స్ అనేవి కరెక్ట్గా కిందకి వదిలేసి మళ్ళీ వెనకాల ఒకటి రెండు స్టిచెస్ అన్నమాట. మళ్ళీ పైన చూడండి, ఒకటి రెండు కుట్లు కుట్టి మళ్ళీ ఆ సిల్క్ థ్రెడ్ మీద లైట్గా ఎక్కాలి, లైట్గా అనేది టచ్ అవ్వాలి. ఒకటి రెండు, మళ్ళీ త్రీ బీట్స్ అనేవి వదిలేసి వెనకాల రెండు స్టిచెస్.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగే అన్నమాట. వెనకాల రెండు కుట్లు, బయట రెండు కుట్లు, ఇలా అనేది మూడు బీట్స్ అనేవి కిందకి వదలాలి. మళ్ళీ ఈ ఆనిచ్చి కరెక్ట్గా మళ్ళీ పైన రెండు కుట్లు, మళ్ళీ బీట్స్ అనేవి మూడు బీట్స్ అనేవి కిందకి వదిలేసి మళ్ళీ వెనకాల అనేది ఆ సిల్క్ థ్రెడ్ మీద లైట్గా ఎక్కి కుట్టాలన్నమాట. ఎందుకంటే కలిసిపోయేటట్లుగా ఉండాలి కదా, అందుకని ఆ సిల్క్ థ్రెడ్ మీద కొంచెం అనేది లైట్గా ఎక్కినట్లుగా ఉండాలి. ఈ స్టిచ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, మీరు ఈజీగా చేసేయగలరు, చాలా చాలా ఈజీ. చూడండి, వెనకాల రెండు కుట్లు, మళ్ళీ పైన అనేది రెండు కుట్లు. ఇలాగే మీరు క్రాస్ లోడింగ్ అనేది, బీట్స్ లోడింగ్ అనేది చేసేస్తే వర్క్ అనేది సేమ్ అయిపోతుంది. మీరు కావాలనుకుంటే ఈ వర్క్ అనేది నెక్ చుట్టూ వేసుకోవచ్చు బ్లౌజ్కి, మీరు డ్రెస్సుకు అయినా వేసుకోవచ్చు, లేదంటే అక్కడక్కడ అనేది బుటీస్ లాగా ఈ ఆకులు అనేవి చక్కగా కుట్టుకోవచ్చు. చాలా ఈజీ వర్క్ అన్నమాట. ఇలాగే మూడు బీట్స్ అనేవి వెనకాల కుట్లు రెండు, మళ్ళీ ముందు రెండు కుట్లు, ఇలాగే చక్కగా ప్రతిదీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు ఈ వర్క్ అనేది ఈజీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు చాలా చాలా ఈజీగా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయగలరు. ఓకేనా? ఇంకో విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్, మగ్గం వర్క్లో లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్తో ఒక ముంబై స్టైల్లో కోర్స్ అనేది మొదలుపెట్టాము. ఆ కోర్సులో జాయిన్ అయ్యి జాయిన్ అయిన వాళ్ళకి ఏంటంటే సూది పట్టుకోవడం రాదు, అసలు ఏ వర్క్ కూడా రాదు. అసలు అలాంటి సబ్జెక్ట్ నుంచి పెద్ద పెద్ద వర్క్స్ కుట్టే వరకు ఆ స్థాయి అనేది ఆ కోర్సులో ఆ వాల్యూ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని వివరాలు అనేవి చివరిలో ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఎందుకంటే ఈ కోర్స్ అనేది ఏంటంటే తొందరగా మీరు సక్సెస్ఫుల్ అవ్వాలి, వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, బొంబాయి స్టైల్లో ప్రతీది కూడా మీరు నేర్చుకుని ముందుకు వెళ్ళాలని చెప్పి కాన్సెప్ట్తో ఈ కోర్స్ అనేది పెట్టడం జరిగింది. మీకు ఈ కోర్స్ గురించి పూర్తి వివరాలు కావాలంటే చివరిలో వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. లేదా ఈ కింద ఉన్న నంబర్కి మీరు కాంటాక్ట్ చేసినా కూడా, మీరు కాల్ చేసినా కూడా చెప్తాము. లేదంటే వాట్సాప్లో మెసేజ్ చేసినా మీకు సూదులు కావాలన్నా, డిజైన్ పేపర్స్ కావాలన్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కే, కింద ఉన్న నంబర్కే వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు లేదా కాల్ చేయవచ్చు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి.
చూడండి, ఇక్కడ రెండు కుట్లు అనేవి కుట్టాలి. బీడ్స్ అనేవి మూడు అనేవి వదిలేసి మళ్ళీ ఆ సిల్క్ థ్రెడ్ మీద కొంచెం ఎక్కి రెండు కుట్లు అనేవి కుట్టి ఇలాగే లోడింగ్ అనేది కంప్లీట్గా ఈ ఆకు మొత్తం కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీ అన్నమాట ఈ వర్క్ అంతా. మీరు చేసేయగలరు ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీగా. ఒక్క ఒక్కసారి ట్రై చేస్తే చాలు. చూడండి, ఇక్కడ కరెక్ట్గా ఈ వీడియో చూసి పూర్తిగా ఈ ఫ్ల ఈ ఆకు అనేది కంప్లీట్ చేయవచ్చు. ఇంకో విషయం కూడా చెప్తాను ఫ్రెండ్స్, మీరు ఒక బయట డిజైన్ అనేది బ్లౌజ్ అనేది వచ్చినప్పుడు దాన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి, అసలు డిజైన్ తయారు చేసి దాని చుట్టూ ఎలా వేసుకోవాలి, ప్రతిదీ కూడా ఈ కోర్సులో నేర్పించడం జరుగుతుంది. మగ్గం వర్క్ లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్సులో నేర్పించడం జరుగుతుంది. మీరు చక్కగా ఈ నంబర్స్కి మీరు కాల్స్ చేస్తే మాత్రం పూర్తిగా చెప్తాము. ఈ ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే, బెస్ట్ ఆఫర్ అనేది ఉంది. మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం అనేది రాదు ఫ్రెండ్స్. మీరు చక్కగా ఈ కోర్సులో జాయిన్ అవుతే మీరు కంపల్సరీగా మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకోవడమే కాకుండా మీరు మీ వర్కులు చేసుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు. రెండోది, బయట వాళ్ళకి వర్క్ అనేది నేర్పిస్తూ ఒక మగ్గం వర్క్ నేర్పబడింది అని చెప్పి బయట ఆర్డర్స్ చేసుకుంటూ కూడా చక్కగా మీరు ఒక వర్కర్ని పెట్టి వర్క్ మెయింటైన్ చేసే స్థాయిలో అయినా ఉంటారనమాట. ఈ మూడు స్థాయిల్లో కానీ కంపల్సరీగా ఒక స్థాయిలో అనేది మీరు ఉంటారు. ఈ కోర్స్ యొక్క ప్రత్యేకత అదనమాట. చూడండి, ఈ ఆకు అనేది లోపల చైన్ స్టిచ్ వేసిన తర్వాత అటు ఇటు అనేది స్టిచెస్ వేసుకుంటూ చక్కగా మీకు ఈ లోడింగ్ అనేది ఇటు రెండు కుట్లు, బయట రెండు కుట్లు, లోపల రెండు కుట్లు, బయట రెండు కుట్లు, ఇలాగే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండు కుట్లు బయట, లోపల రెండు కుట్లు, ఇలాగే కరెక్ట్గా వేసుకుంటూ వెళ్ళిపోతే ఈ ఆకులు అనేవి కరెక్ట్గా లోడ్ అనేవి అయిపోతాయి అన్నమాట. ఇక్కడ ఇటువైపు కూడా ఇలాగే ముద్ద కుట్టులాగా ఈ స్టిచ్ అనేది ఇంతకుముందు చూపించినట్లే సేమ్ అనేది. ఎందుకు ఇక్కడ వీడియో ఫాస్ట్ పెట్టానంటే మీకు తెలియాలి, ఇంతకుముందు తెలిసిపోయింది కదా. ఇది అనేది ఇలా ఆనుకుంటూ ఇలా క్రాస్ క్రాస్గా ఇలా డిజైన్ లాగా వస్తుందన్నమాట. ఈ జర్దోసి అనేది చిన్న చిన్న ముక్కలే వేసుకుంటూ వెళ్ళండి. మీరు నాలాగా నేను వేసినట్లుగా పెద్ద ముక్క తీసుకుని మొత్తం కుట్టాలని ట్రై చేస్తే దారం వదిలేయడం ఇబ్బంది అనేది ఉంటుందన్నమాట. అలవాటు లేని వర్క్ అనేది చేస్తే ఏదైనా ఇబ్బంది. చూడండి, పైనుంచి రెండు కుట్లు కుట్టి కాటన్ దారంతో మళ్ళీ వెనకాల రెండు కుట్లు కుట్టి కరెక్ట్గా మళ్ళీ దాని పైన క్రాస్ క్రాస్గా మూడు మూడు బీట్స్ అనేవి వదులుతూ కాటన్ దారంతో రెండు రెండు కుట్లు కుట్టడం, జ బీట్స్ అనేవి వదలడం, మళ్ళీ వెనకాల రెండు కుట్లు, మళ్ళీ ఇలా రెండు రెండు కుట్లే ఈ లోడింగ్ అంతా. ఇలా ఈ బీట్స్ లోడింగ్ అనేది కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మాత్రం మీకు ఈ సేమ్ వర్క్ అనేది ఇంతకుముందు కుట్టిన వర్కే సేమ్ అయిపోతుంది, కానీ కలర్స్ మార్చాను అనమాట. ఇలా అనేది పూర్తిగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గ్యారంటీగా మీరు వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు ఒక పాయింట్ అనేది చెప్తాను చూడండి. ఈ కాటన్ దారం అనేది కంపల్సరీగా మెటీరియల్కి అనేది వాడాలి. ఏ మెటీరియల్ అయినా కాటన్ దారమే వాడాలి. ఈ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. కొందరైతే జరీతో వేస్తున్నారు, ఆ జరీతో వేయకూడదు, అర్థమైంది కదా. ఆ జరీ అనేది ఇవాళ కాకపోతే రేపైనా కూడా కట్ అయిపోతుంది. ఇది అనేది కాటన్ దారం అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. హ్యాండ్ ఫ్రీ అవుతే అన్నీ వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. ఇక్కడ ఏంటంటే కొంచెం ముద్దగా వేశారు వాళ్ళు, వాళ్ళు ఒక ఒక టైప్లో వేశారు. మనం కొంచెం ఫినిషింగ్ అనేది పెంచుకుంటూ నీట్గా అనేది వేయడం జరిగిందనమాట. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవాలి, ముంబై హై క్వాలిటీ నీడిల్స్ అనేవి కావాలి, ప్రతిదీ కావాలన్నా కూడా చివరిలో ఉన్న నంబర్స్కి మీరు చక్కగా వాట్సాప్లో మెసేజ్ చేసినా కాల్ చేసినా పూర్తిగా చెప్తాము.
ఇప్పుడు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి ఒక మంచి ఆఫర్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ గురించి పూర్తిగా తెలుసుకోండి. ఇప్పుడు వస్తుందన్నమాట దాని గురించి. ఇలాగే ఆకులు అనేవి ఒకటి ఒకటి అటాచ్ చేసుకుంటూ ప్రింట్ వేసుకుంటూ వెళ్ళి కుట్టేయడమే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఈ మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకోవడానికి ఒక గొప్ప ఆఫర్ అన్నమాట. మగ్గం వర్క్లో లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. బొంబాయి స్టైల్లో వర్క్ అనేది నేర్పించడం జరుగుతుంది. సూది పట్టుకోవడం రాదు అసలు. అక్కడ నుంచి మొదలయ్యి పెద్ద పెద్ద డిజైన్స్, అంటే ఒక బ్లౌజ్ వచ్చినప్పుడు మీరే మార్కింగ్ చేసుకుని డిజైన్ వేసుకునే పద్ధతి అనేది నేర్పించడం జరగడం కాకుండా మీరు స్వయంగా ఒక డిజైన్ తయారు చేసి ప్రింట్ వేసుకునే స్థాయిలో నుంచి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయి వరకు ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్లో ప్రొఫెషనల్ లెవెల్ అంటే ఒక వర్కర్ని పెట్టుకుని మీరు వర్క్ అనేది అంచనాలతో సహా ఒక వర్క్ చేయించే స్థాయిలో అనేది ఈ కోర్సు అనేది ఉంటుందన్నమాట. ఇది లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే లైఫ్ టైం లైఫ్ టైం అనేది ఈ ఈ కోర్స్ అనేది మీ చేతిలోనే ఉంటుంది. ఈ అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ రాదు ఫ్రెండ్స్. ఇది చాలా చాలా ఎక్సలెంట్ వర్క్ అన్నమాట. మీరు ఖచ్చితంగా వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్గా పూర్తిగా నేర్చుకుంటారు. కింద ఉన్న నంబర్స్కి మీరు సంప్రదించండి. మా దగ్గర ఈ ఐటమ్స్ తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్సులో ఫ్రీగా జాయిన్ చేస్తాం అన్నమాట. దాని గురించి కూడా పూర్తిగా తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం frame. ఈ frame కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ frame అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం frame వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ frame కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న
హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.